Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో పచ్చి కొబ్బరి పొడి అండి. మామూలుగా అది నల్లకారం అని, ఆ కారం కారపొడి అని అది చేస్తా ఉంటారు కదా, కొబ్బరి కారం అని అట్లా మాదిరి. ఇది కూడా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. ఎట్లా మనం ఈ కార్తీక మాసంలో విశేషంగా దేవాలయాలకు అట్లా వెళ్తూ ఉంటాము, టెంకాయలు అవి కొడుతుంటాం కాబట్టి కొబ్బరి అంతా పచ్చి కొబ్బరి అంతా మిగిలిపోకుండా ఈ విధంగా పొడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలేకి, చపాతీలేకి, అన్నం లేకి కూడా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే కమ్మగా. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి.
అది నేను నిల్వ ఉండేది చెప్పలే, వన్ మంతే ఉంటుంది బయట పెడితే. ఫ్రిడ్జ్ లో పెడితే ఎన్ని రోజులైనా ఉంటుందని చెప్పు.
పది రోజులు ఉంటుందండి నిల్వ. ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులైనా ఉంటుంది. పది రోజులు చాలండి, మనకు ఎక్కువ అవసరం లేదు. డైలీ వాడుకుంటా అంటే బాగుంటుంది. అయితే అది టేస్ట్ మనం తినేస్తామండి, ఉండదు. ముఖ్యంగా ఇడ్లీ లేకైతే ఇప్పుడు వేసుకొని నెయ్యి వేసుకొని తింటా అంటే కమ్మగా ఉంటుంది. అన్నం లేక కూడా చాలా కమ్మగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉండే గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లు వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు పచ్చి కొబ్బరితో పొడి చేస్తున్నానండి. ఆ ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, ఎంతని మనం ఇప్పుడు కార్తీక మాసం కదా, ఆ దేవుడికి కొట్టు ఇంట్లో కొడతాము, మళ్ళా గుడికి పోతాం కాబట్టి అది ఎంత వేస్ట్ కాకుండా పొడి చేసి చూపిస్తున్నా. దీనికి కావాల్సిన పదార్థాలండి: పచ్చి కొబ్బరి, ఉప్పు, ఎండుమిర్చి, మినప్పప్పు, చింతపండు, జీలకర్ర, మిన శనగపప్పు అండి. ఇది ఇట్లా తురిమి పెట్టుకోవాలి. ఇది మనము ఎండు కొబ్బరి తురుముతాం కదా, అట్లా తురిమి పెట్టుకోవాలి. మళ్ళీ మిక్సీలో వేస్తే పనికిరాదండి, ముద్ద ముద్దగా అయిపోతుంది కదా, తురిమే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేయించేసి చూపిస్తా. స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టినానండి, వేడి కూడా అయింది. ఇప్పుడు శనగపప్పు ఇవేమో రెండు కప్పులు అండి. మీకు ఎట్లా చెప్పాలంటే ఒక టెంకాయ, దానికి కాలు కప్పు శనగపప్పు, కాలు కప్పు మినప్పప్పు. ఇవి బాగా దోరగా వేగాలండి. అంటే వాళ్ళకు అంటారు కదా, దీంతో దీంతో నాలుగైనాయండి. నాలుగైతే మీరు ఇవి పచ్చి కొబ్బరి తురుముకుంది.
ఏమైనాయి?
దీన్ని దీంతో అంటే దీనికన్నా తక్కువే లేండి నాది, నేను మీకు చెప్తున్నా, కొలత చెప్తున్నా. పచ్చి కొబ్బరి నాలుగు గ్లాసులు అయితే ఒక గ్లాసు మినప్పప్పు, గ్లాసు శనగపప్పు వేసుకోవాలి. వాళ్ళకి అట్లయితే అర్థమవుతుంది కదా, అందుకు.
ఇవి బాగా కొంచెం దోరగా వేగాలండి. వేగినాక మీకు చూడు వేగిపోయినాయండి. ఇవి కొంచెము లేట్ అంతే మినప్పప్పు అవి, ఎందుకంటే సిమ్లో పెట్టేయించుకుంటే బాగా ఇదిగోండి ఇట్లా గోల్డెన్ కలర్ వస్తుంది. ఇవి ఒక ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు అండి పచ్చి కొబ్బరి, ఇది సగం సగము అంతా వేయించుకోలేములేండి, అందుకని సగం సగం వేసుకొని వేయించుకుందాము. ఇది సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇట్లా మందం బాగానే తీసుకోవాలండి, ఇది మళ్ళీ మాడిపోతుంది, మాడిపోకూడదు. అందుకు ఇట్లా సన్నగా ఉండేది మాడిపోతే అది తీసేసుకోవచ్చు మనము, ఇట్లా పెద్దగా ఉండేది మాడదు. అందుకని ఇదంతా వేగినాక మీకు చూపిస్తాను. తిప్పుకుంటానే ఉండాలండి. ఇదిగోండి ఇట్లా వేగాలండి, ఇట్లా డ్రైగా అయిపోవాలి. ఇంకా ఎక్కువసేపు అయితే మాడిపోతుంది. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంకా మిగతాది కూడా వేయించుకుందామండి. వేగిపోయిందండి, ఇప్పుడు తీసేస్తున్నా. ఇవి మనం వేయించినవన్నీ ఇవన్నీ చల్లారాలండి. ఇప్పుడు ఎండుమిర్చి ఇవన్నీ వేయించుకుందాము. ఎండుమిరపకాయలండి నేను ఒక ఇరవై వేసుకున్నానండి ఎండుమిరపకాయలు. ఎందుకంటే కొబ్బరిలో ఇంకా నూనె వేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే కొద్దిగా నెయ్యి వేసుకోండి, బాగుంటది. ఈ ఎండుమిరపకాయలు వేగడానికి. ఇప్పుడు చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత దీంట్లోనే వేసేస్తాం. ఇంట్లో అంతా విడదీసేసి పీసులు ఏమన్నా ఉంటే తీసేసుకొని, ఎంత తీసినా ఉంటాయిలేండి ఇక్కడ దీంట్లో. ఇది ఇంకా ఒక స్పూను జీలకర్ర. ఈ వేడికే ఇవి వేగుతాయండి. ఈ చింతపండు అవి వేగితే మనకు బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఈ వేడికే వేగిపోతాయి. మీరు కావాలంటే వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు, మీరు ఎవరైనా వేసుకునే వాళ్ళు, అది మీ ఇష్టం అండి. ఇంకా ఇవన్నీ బాగా చల్లారాలి. ఇవి కూడా తీసేసి కొద్దిసేపు ఉన్నాక తీసేసి చల్లగైనాక మిక్సీకి వేసి చూపిస్తాను. ఇవి అప్పుడే చూడండి ఎట్లుందో, అంతా అయిపోయి ఇట్లా పొడి పొడి పొడిగా. ఇది ఈ కొబ్బరి కూడా మనము ఎత్తి పెట్టుకొని కర్రీస్లోకి వాడుకోవచ్చు. చూడండి అప్పుడే ఇట్లా డ్రై అయిపోయింది కదా, అది చల్లగా అయిపోయింది. ఈ శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, చింతపండు, ఈ జీలకర్ర అన్నీ ఒకసారి వేసుకుందామండి. ఉప్పు కూడా వేస్తాం, గల్లుప్పు కదా మెదగద్దు. ఉప్పు కూడా అండి తగినంత ఉప్పు కావాలన్నప్పుడు, ఒకవేళ తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. చూద్దామండి. ఇదిగోండి ఈ రకంగా కొద్దిగా బరగ్గున్నట్టు కొబ్బరి వేస్తాం కదా, ఇంకా మెత్తగా అయిపోతుంది. కొంచెం కొంచెం వేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి అట్లా తిప్పుకొని వస్తాం. ఇప్పుడు అండి నేను చపాతి చేసుకున్నాను ఈ పొడి చేసినప్పుడే. ఇప్పుడు నేను చపాతీలో వేసుకొని చూపిస్తా. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుంటే భలే కమ్మగా ఉంటుందండి, అందుకని ఇడ్లీలో కూడా కమ్మగా ఉంటుంది. ఇదండి ఇట్లా
ఇంకా బాగా
కలపాలా,
ఆ, నెయ్యి బాగా పడాలి ఇంకా.
ఇంకా చాలు చాలులే.
ఆ, కారాలు అట్లే.
అంటే ఈ కొబ్బరిలో ఉండే నూనె అదంతా మళ్ళీ ఎగుటు కొడుతుంది, అందుకని కొంతమంది తినేవాళ్ళు ఉన్నారులేండి.
ఏం కమ్మగా ఉంటుంది. ఉమ్.
ఇట్లా అండి ఇంకా వేసుకొని తినడమే. పచ్చి kobbari podi అండి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది అన్నంలోకి బాగుంటుందండి, అన్నము మళ్ళా ఇడ్లీకి, దోశకు. ఒకవేళ మనకు ఆ నీళ్ళల్లో వేసి కలుపుకున్నా అది పచ్చి ఎండు కొబ్బరి అయితే వాసన వస్తుంది, నూనె వాసన. ఇది పచ్చి కొబ్బరి కాబట్టి ఏం రాదు. చట్నీ లాగా కూడా తయారు చేసుకోవచ్చు, మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వేడిగా వీడియో కనుక మీకు నచ్చింది, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe to cbcharepalli brahmanavantalu.